హలో అండి, welcome back to Sourya's Kitchen. ఈరోజు మనం మా నెల్లూరు స్టైల్లో ఉండే రియాజ్ మటన్ బిర్యానీ మన ఇంట్లో ఎలా చేయాలో చూద్దామా? ఇందుకోసం నేను ఒక హాఫ్ కిలో మటన్ ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కొట్టించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 4 నుంచి 6 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, 4 యాలక్కాయలు, ఒక పెద్ద సైజు టమోటా, అలాగే ఒక రెండు ఇంచుల చెక్క, 3 లవంగాలు, కసూరి మేతి చిన్న కప్పు. మన మసాలా పౌడర్ కోసం మరాఠీ మొగ్గ, చెక్క, 3 లవంగాలు, స్టార్ పువ్వు, జాపత్రి, పెరుగు కూడా 150 గ్రాముల పెరుగు. మన హాఫ్ కిలో మటన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, ఇవి ఒక హాఫ్ మినిట్ పాటు వేయించుకుందాం. ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేయించుకుందాం. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ సరిగా వేగకపోతే టేస్ట్ బాగా రాదు. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇది మన హైదరాబాద్ దమ్ బిర్యానీ స్టైల్ కాదండి, ఇది రియాజ్ బిర్యానీ కంప్లీట్ డిఫరెంట్. దానికి ఇందులో మసాలాలు కూడా ఎక్కువేమి ఉండవు.
ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చినండి, పచ్చిమిర్చిని వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఈ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వెల్లుల్లి ముద్ద వేస్తున్నానండి. ఇది అల్లం వెల్లుల్లి ముద్ద కాదు, ఓన్లీ వెల్లుల్లి ముద్ద. రియాజ్ బిర్యానీలో అల్లం వెల్లుల్లి ముద్ద కలిపి వేరండి, సపరేట్గానే వేస్తారు. సో ఇప్పుడు ముందుగా మనం ఒక స్పూన్ వెల్లుల్లి ముద్ద వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుందాం. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో 4 యాలకులు వేస్తున్నాను. ఇందులో 2 స్పూన్ల కారం వేస్తున్నాను. ఇందులోనే కల్లుప్పు అండి, సాల్ట్ వేయట్లేదు, కల్లుప్పు 2 స్పూన్లు వేశాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకుందాం. ఇందులో మనం ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆ మటన్ ముక్కల్ని ఇందులో వేసేద్దామండి. మటన్లోని వాటర్ అంతా పిండేసి అప్పుడు వేయాలండి. ఒకసారి మటన్ వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఆ గ్రేవీ అంతా మటన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో కసూరి మేతి వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో అల్లం ముద్ద వేస్తున్నానండి. ఇందాక వెల్లుల్లి వేసాం ఆనియన్స్లో, ఇప్పుడు మటన్ వేసాక అల్లం ముద్ద ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. హాఫ్ కిలోకి ఒక పెద్ద సైజు టమాటా వేసానండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ టమాటాని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో పెరుగు వేస్తున్నానండి. ఇది 150 గ్రాములు పెరుగు వేస్తాను హాఫ్ కిలోకి నేను. పెరుగు వేసాక ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. అందులో అలాగే ఇందాక మనం మరాఠీ మగ్గ, స్టార్ అనాస పువ్వు, చెక్క, లవంగాలు అని ఒక ఫైన్ పౌడర్ చేసి పెట్టుకున్నాను చెప్పాను కదా, ఆ పౌడర్ వేసాను. నిమ్మరసం కూడా ఒక హాఫ్ నిమ్మబద్దని నిమ్మరసం పిండుకొని వేసానండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ని 2.5 గ్లాస్ హాట్ వాటర్ వేసానండి. మనం 2 గ్లాసులు రైస్ వేసుకున్నాం, అంటే హాఫ్ కిలో రైస్ 2 గ్లాసులు వేసుకున్నాం. దీనికి 2.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఆల్రెడీ మనం వేసిన పెరుగులు ఈ టొమాటో గ్రేవీలో వాటర్ ఉంటాయి కదా, సో 2.5 గ్లాస్ సరిపోతాయి. ఇందులోనే కొత్తిమీర వేసుకున్నాం, పుదీనా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మీకు ఇందులో ఉప్పు కానీ కారం కానీ తగ్గితే ఒకసారి టేస్ట్ చూసి ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుందాం.
ఇప్పుడు ఈ మటన్ని వేరే స్టవ్ మీద కుక్ చేసుకుందాం ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 లీటర్స్ వాటర్ తీసుకుందాం అండి, మన రైస్ బాయిల్ చేసుకోవడానికి. ఇందులోనే కల్లుప్పు ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసుకుందాం. ఈ రైస్ని ఒక 7 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. 7 మినిట్స్కే మనకు రైస్ 60 to 70% cook అయిపోతుంది. బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి అంతకన్నా టైం ఎక్కువ పట్టదండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీరు ఒకసారి రైస్ ఒక పలుకు తీసుకొని చూడండి. హాఫ్కి కట్ అయితే కనుక అది 60 to 70% cook అయినట్టేను. ఇలా మూత పెట్టి రైస్ బాయిల్ చేసుకుందాం. చూడండి, రైస్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం మన మటన్ ఎలా చూద్దాం. మటన్ విజిల్స్ అయిపోయాయండి. మూత ఓపెన్ చేసి చూసారా, మటన్ ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బిర్యానీ హండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి మనం ఈ మటన్ని బాగా కలుపుకుందాం. కలుపుకొని అందులోంచి ఒక 2 గంటలు గ్రేవీని తీసి పక్కన పెట్టుకుందాం అండి. ఇది ఎందుకో మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇందులో మనం 60% కుక్ చేసుకున్న రైస్ని పైన ఒక లేయర్గా యాడ్ చేసుకుందాం. ఇలా బిర్యానీ అండి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రైస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం హాట్ వాటర్ నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదండి, అది ఇక్కడ వేసుకుందాం. నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నాను పైన. ఇప్పుడు ఇందాక మనం మటన్ గ్రేవీలోంచి కొంచెం పక్క తీసి పెట్టుకున్నాం కదా ఒక 2 గంటలు, ఆ గ్రేవీ పైన చల్లుతున్నానండి. ఎందుకంటే ఇది పైన వేయటం వల్ల రైస్కి కూడా బాగా ఫ్లేవర్ వస్తుంది, మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక పాత పెనం మీద ఈ బిర్యానీ హండీని పెట్టుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద, 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకున్నాం. అంతేనండి. మటన్ ఆల్రెడీ ఉడికింది కాబట్టి అంతకన్నా టైం ఎక్కువ ఏం పట్టదు.
మీకు కనుక ఒక 20 మినిట్స్ తర్వాత కూడా లైట్గా ఇంకా వాటర్ ఉన్నాయనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ ఉంచుకోండి. ఇప్పుడు మనం 20 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూసారుగా మన దమ్ మటన్ బిర్యానీ ఎలా కుక్ అయిందో. రైస్ అంతా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేసి 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తున్నామండి. చూసారుగా మన రియాజ్ బాయ్ మటన్ దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకున్నాం వేడివేడిగా. దీంట్లోకి మీకు గోంగూర చట్నీ, వంకాయ కర్రీ అయితే చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది మీ ఇంట్లో కూడా ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.